హరి ఓం శివం. సెప్టెంబర్ 21వ తేదీన సూర్యగ్రహణం ఉంది అని చాలా ప్రసార మాధ్యమాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. కొన్ని రాసులకి చాలా బాగుందని, కొన్ని రాసులకి బాగోలేదని, ఆ రాసుల వాళ్ళే పూజలు చేసుకోవాలని కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. 21 సెప్టెంబర్ 2025 ఆదివారం నాడు ఏర్పడే సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అంటార్కిటికా, అట్లాంటిక్ మహాసముద్రం, ఫిజీ దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. భారతదేశంలో సూర్యగ్రహణానికి సంబంధించిన ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చే వాటిని నమ్మకండి. ఇంకా చెప్పాలంటే ఈ గ్రహణ సమయాన్ని అనుష్ఠానం ఉన్నవాళ్ళు జప సాధనకు ఉపయోగించుకోండి. హరి ఓం శివం.